తెలుగు సినిమా పరిశ్రమలో వారసత్వం అనేది కామన్గా మారింది. ఒకరు సినిమా పరిశ్రమలో అడుగు పెడితే వారి బంధువులు కూడా ఇదే పరిశ్రమలోకి రావడం మామూలు విషయమే. అదేవిధంగా బాలయ్య తోడల్లుడు ఒక నిర్మాత అన్న సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. ఆయన పేరు ఎంఆర్వి ప్రసాద్. బాలయ్యతో మంచి సాన్నిహిత్యం ఉంది ఆయనకి. బాలయ్య సలహాతో ఆయన తెలుగు సినిమాకి నిర్మాతగా మారారు. పారిశ్రామిక కుటుంబానికి చెందిన వ్యక్తి ప్రసాద్ గారు. అమెరికాలో ఎంబీఏ కంప్లీట్ చేశారు ఈయన. ప్రసాద్కి మొదట్లో సినిమాలంటే ఆసక్తి ఉండేది కాదు. కానీ బాలయ్య సాన్నిహిత్యంలో సినిమాల గురించి తెలుసుకున్నారు ఆయన. బాలయ్య, ప్రసాద్ ఇద్దరూ కలిసి ప్రియదర్శిని బ్రాహ్మిణి బ్యానర్ స్థాపించి బాలగోపాలుడు సినిమాని నిర్మించారు. ఈ సినిమాతో బాలనటుడిగా కళ్యాణ్ రామ్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా హిట్ అవడంతో ప్రసాద్ గారు నిలదొక్కున్నారు. నందమూరి నటసింహం బాలకృష్ణ, సుహాసిని జంటగా వచ్చిన బాలగోపాలుడు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చింది బాలగోపాలుడు. ఆబాల గోపాలాన్ని ముఖ్యంగా మహిళా ప్రేక్షకులని అలరించిన బాలగోపాలుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ పదమూడున విడుదలైంది. నందమూరి కళ్యాణ్ రామ్, రాశి ఈ సినిమాతో బాల నటులుగా పరిచయమయ్యారు. ఇద్దరూ తమ నటనతో ఇప్పటికీ ఆకట్టుకుంటూ ఉన్నారు. ఇక బాలయ్య బంగారు మువ్వ గోపాలంగా కల్మషం లేని పల్లెటూరు యువకుడిగా అదరగొట్టేశారు. సుహాసిని, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, జగ్గయ్య తదితరులు తమ పాత్రలో జీవించారు. గిరిబాబు, మోహన్ బాబు, మల్లికార్జునరావు తదితర పాత్రలు పోషించారు. రాజ్కోటి సంగీతం సినిమాకి చాలా ప్లస్ అయింది. బాలయ్య ఫోక్ డ్యాన్సులు ఇరగదీశారు. మామూలుగానే బాలయ్య మంచి ఫోక్ డ్యాన్సర్. ఈ సినిమాలో ఇంకా అదరగొట్టేశారు. చలనచిత్ర చరిత్రలో సినిమాకి విడుదలకు ముందే పాటలకి గోల్డ్ డిస్క్ పొందిన మొదటి చిత్రంగా ఈ సినిమా రికార్డు క్రియేట్ చేసింది. పీబీఆర్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎంఆర్పి ప్రసాద్ నిర్మించిన బాలగోపాలుడు సినిమాకి రాజ్కోటి అందించిన మ్యూజిక్ అద్భుతమని చెప్పొచ్చు. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మంచి విజయం అందుకుంది బాలగోపాలుడు.
ప్రపంచ చలనచిత్ర చరిత్రలోనే అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించి రికార్డు నెలకొల్పిన దర్శకుడు దర్శకరత్న దాసరి నారాయణరావు. తన చిరు నామాన్నే బాక్సాఫీస్ చిరునామాగా మార్చేసిన మెగాస్టార్ చిరంజీవి. వీరిద్దరి తొలి కలయికలో వచ్చిన చిత్రం లంకేశ్వరుడు. అరుదైన ఈ కాంబినేషన్లో ఇటువంటి భారీ చిత్రాన్ని నిర్మించిన ఘనత నిర్మాత వడ్డే రమేష్ది.
ఇది దాసరికి నూరవ చిత్రం కావడం విశేషం. లంకేశ్వరుడు చిత్రం రూపుదిద్దుకోవడానికి అల్లు రామలింగయ్య ముఖ్య కారకులని చెప్పాలి. తను నిర్మాతగా మారడానికి, పేరు తెచ్చుకోవడానికి దాసరి కారకుడు కనుక ఆయనంటే అల్లు రామలింగయ్యకు అభిమానం, గౌరవం. శివరంజని చిత్రంలో నటించే అవకాశం చిరంజీవికి మిస్ అయింది. అప్పటి నుంచి దాసరి దర్శకత్వంలో తన అల్లుడు నటిస్తే బాగుంటుందని ఆయన అనుకునేవారు. మా అల్లుడితో సినిమా తీయొచ్చు కదా అని దాసరితో, ఆయన దర్శకత్వంలో నటించవచ్చు కదా అని చిరంజీవితో చెప్పేవారు అల్లు రామలింగయ్య. చివరికి ఆయన ప్రయత్నాలు లంకేశ్వరుడు చిత్రంతో ఫలించాయనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండున లంకేశ్వరుడి చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ శోభన్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ చిత్రంలో చిరంజీవి సరసన రాధ నటించారు. చిరంజీవి చెల్లెలుగా రేవతి, ఆమె భర్తగా నందమూరి కళ్యాణ చక్రవర్తి నటించారు. విలన్స్గా సత్యనారాయణ, మోహన్ బాబు, రఘువరన్ నటించారు. సిస్టర్ సెంటిమెంట్, యాక్షన్ అంశాలతో లంకేశ్వరుడి చిత్రం రూపుదిద్దుకుంది. ఈ సినిమా మెగాస్టార్కు విభిన్నమైనదని చెప్పాలి. ఆయన అభినయ సామర్థ్యానికి కశ్మీర్ శాలువా కప్పిన చిత్రం ఇది. లంకేశ్వరుడు ప్రారంభించే సమయానికి దాసరి అగ్రదర్శకుడు. వంద సినిమాలను రూపొందించి తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని పరిశ్రమలో ఏర్పరచుకున్న డైరెక్టర్. మెగాస్టార్ చిరంజీవి కూడా నంబర్ వన్ హీరోగా పరిశ్రమలో అగ్రస్థానంలో ఉన్నారు. అటువంటి ఈ ఇద్దరు వ్యక్తులు కలిసి ఓ చిత్రానికి పనిచేస్తున్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడం సహజమే. అలాగే లంకేశ్వరుడి చిత్రం షూటింగ్లోనూ జరిగింది. ఈ గొడవలు ఏ రేంజ్ వరకు వెళ్ళాయంటే దాసరి లేకుండానే పాటలు తనే దగ్గరుండి చిరంజీవి చిత్రీకరించేంత వరకు. సినిమాలో రెండు పాటలు మినహా మిగిలిన వాటిని దాసరి లేకుండా చిరంజీవి చిత్రీకరించారని చెబుతారు. వీరిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి నిర్మాత వడ్డే రమేష్ ఎంతో కష్టపడ్డారని కూడా చెబుతారు. అయితే ఆ కష్టానికి తగ్గ ఫలితం ఆయనకు లభించింది. నాకు ఇంత మార్కెట్ ఉందా అని చిరంజీవి ఆశ్చర్యపోయే రీతిలో హయ్యెస్ట్ రేట్స్కు లంకేశ్వరుడి చిత్రాన్ని అమ్మారు వడ్డే రమేష్.
దాసరి చిరంజీవి ఫస్ట్ కాంబినేషన్లో ఈ సినిమా అనగానే అభిమానులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఈ చిత్రం కోసం ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన లంకేశ్వరుడి చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ అసంతృప్తి వ్యక్తం చేశారు. అంచనాలను తలకిందులు చేస్తూ ఈ సినిమా అపజయం పొందడానికి ఐదు కారణాలు ఇవే. లంకేశ్వరుడి చిత్రం ఫెయిల్యూర్కు ప్రధాన కారణం కథ, కథనాలే. సిస్టర్ సెంటిమెంట్, యాక్షన్ అంశాలను ఒకే కథలో కలపడం పెద్ద తప్పు. సెంటిమెంట్ కల్పించే హృదయ స్పందన కానీ, యాక్షన్ కలిగించే థ్రిల్ కానీ ప్రేక్షకులకు కలగలేదు. ఈ విషయంలో మెగాస్టార్ చేసిన ప్రయత్నం వేస్ట్ అయింది. అలాగే సినిమాలోని సన్నివేశాల్లో సహజత్వం కూడా లేకపోవడం ప్రేక్షకులకు విసుగు కలిగించింది. చిరంజీవి సినిమా అనగానే డ్యాన్సులు, ఫైట్లు ఆశిస్తారు అభిమానులు. ఈ చిత్రంలో అవి ఉన్నాయి. కానీ మెగాస్టార్తో చాంతాడంత డైలాగ్స్ చెప్పించడం కూడా ప్రేక్షకులకు నచ్చలేదు. తన అభిమాన నటుడి నోటి నుండి ఆటం బాంబు లాంటి డైలాగ్స్ ఒక్కటో రెండో వస్తే పర్వాలేదు, కానీ ఇలా ఉపన్యాసాలు చెప్పించడం మెగా ఫ్యాన్స్కు కూడా నచ్చలేదు. చిరంజీవి ఆ డైలాగ్స్ ఎంత బాగా చెప్పినా దాసరి ప్రయోగం విఫలమైందని చెప్పాలి. సినిమాలో చిరంజీవి వెంట ఎప్పుడూ ఓ చిరుత పులి ఉంటుంది. అయితే ఆ పులిని సక్రమంగా ఉపయోగించకుండా, ఎలాంటి థ్రిల్ కలిగించకుండా దానిని చంపేయడం కూడా ప్రేక్షకులకు అసంతృప్తి కలిగించింది. ఇక ఫైనల్గా సినిమా టైటిల్ గురించి చెప్పాలి. ఈ చిత్ర కథకు లంకేశ్వరుడు అనే టైటిల్ ఎలా సరిపోతుందో చాలా మందికి అర్థం కాలేదు. కథకు సంబంధం లేని టైటిల్ పెట్టడం కూడా మైనస్ అయింది.